నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ మారానని చెప్పి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ప్రజలను మోసం చేస్తున్నారని టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ఆరోపించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి రేగా కాంతారావు కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. భద్రాచలం నియోజకవర్గంలోని చర్ల నుంచి వేల సంఖ్యలో ఇసుక లారీలు తిరగడం వల్ల రహదారి మొత్తం గుంతలు గుంతలుగా మారినప్పటికీ ప్రజలు ప్రయాణించే పరిస్థితి లేనప్పటికీ స్థానిక ఎమ్మెల్యేకి కనిపించడం లేదా అన్నారు. నరకానికైనా వెళ్లొచ్చు కానీ భద్రాచలం నుంచి చర్లకు వెళ్లే పరిస్థితి లేదని అన్నారు. ప్రజాపాలనని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను ఇంకా మోసం చేస్తున్నారని అన్నారు. ప్రజలంతా ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని గుర్తించాలని, ఈసారి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించాలని తెలిపారు.
అబద్ధాలకి యూనివర్సిటీ అయినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన లెఫ్ట్ కెనాల్కు గండిపడ్డది. మేము అసలు ప్రోగ్రాం కూడా పెట్టింటూ పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి పెద్ద ఎత్తున ప్రజల తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని పెద్ద ప్రోగ్రాం పెట్టుంటే చిన్న అనివార్య కారణాల వల్ల, ఎందుకంటే అభివృద్ధి పేరుతోని పార్టీ మారినామని చెప్పుకునేటువంటి స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు మరి వారి అభివృద్ధి ఏందో చూపించాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే అభివృద్ధితో అభివృద్ధి కాదు, లేకపోతే ప్రతిపక్షంలో ఉంటే అభివృద్ధి కాదు అని చెప్పేసి భద్రాచలం బాగా వెనకబడి ఉంది, నేను పోతేనే అభివృద్ధిని సాధించగలుగుతా అని చెప్పేసి పోయినటువంటి కష్టపడి గెలిపించినటువంటి కార్యకర్తల్ని కాదని పోయినటువంటి ప్రజల్ని మోసం చేసిండు అని చెప్పేసి, మాయ చేసి నయవంచన గురి చేసిండు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఎందుకంటే ప్రధానమైనటువంటి రహదారి భద్రాచలం నుండి వెంకటాపురం వరకు, అంటే మనకు చండ్రుపట్ల వరకు పోయేటువంటి 100 కిలోమీటర్ల రహదారి, ప్రధానమైనటువంటి రహదారి ఏదైతే ఉందో ఈ రహదారి నుండి పోవాలంటే నరకానికైనా కానీ తొందరగా పోవచ్చేమో కానీ చండ్రుపట్ల వరకు పోవాలంటే ప్రజలు అవస్థలు, అది చెప్పుకునే బాధ కాదు, అది మహాగోస. ఇక మా ధర్నాలతోని మా వాళ్ళు చేసినటువంటి పత్రికా స్టేట్మెంట్తో ఆ తూర్పాక దగ్గర ఆ కల్వర్ట్ ఒకటి ఏదో కొంత చేస్తూ ఉన్నారు, కానీ అవతల చెర్ల తర్వాత ఉన్నటువంటి ఆ బ్రిడ్జి కుంగిపోయింది, అది అట్లనే ఉంది. అంటే ప్రధానంగా మేము ఏమడుగుతా ఉన్నామంటే ఈ ప్రభుత్వంలో ప్రజాపాలన అని చెప్పుకొని గొప్పలు చెప్పుకునేటువంటి ఈ ప్రభుత్వం ప్రభుత్వ ఖజానానికి గండి కొట్టి ప్రజా అవసరాలు గుర్తించకుండా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వీళ్ళ జేబులు నింపుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్రమ ఇసుకతోని వేలాది లారీలతోని అక్రమ ఇసుకని హైదరాబాద్ లాంటి నగరాలకు పంపించేసి అడ్డదిడ్డంగా మొత్తం పూర్తిగా అధికార యంత్రాంగాన్ని కూడా బెదిరించి వాళ్ళ ఇష్టానుసారంగా ఇవాళ ప్రభుత్వ ఖజానా గండి కొట్టి వాళ్ళ జేబులు నింపుకుంటా ఉన్నారు. మరి ఆ రోజు మరి ఈ రోజు పరిస్థితి ఏంది, ప్రజలకి చెరల వచ్చి సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.